హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ పులావ్ అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది మీరు చూసి స్వీట్ పులావ్ ఏంటి అని అనుకుంటారేమో, కానీ ఇది చాలా బాగుంటుందండి. ఇది ముస్లిమ్స్కి ఒక ట్రెడిషనల్ డిష్ కూడా అండి. ఇది మ్యారేజెస్లో అది కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఈరోజు నేను చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇదంతా కూడా ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం నేను ముందుగా ఒక గ్లాస్ రైసు శుభ్రంగా 2-3 సార్లు కడిగి దీన్ని డైరెక్ట్గా మనం కడిగిన వెంటనే కూడా స్టవ్ మీద పెట్టేయచ్చండి. దీన్ని నానబెట్టవలసిన అవసరం ఏం లేదు. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకొని దీన్ని మనం ఇలా స్టవ్ మీద పెట్టేద్దామండి. దీన్ని ఒక 2 విజిల్స్ వేపిస్తే సరిపోతుంది. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. అంటే 92% వరకు ఉడికిపోతే చాలండి. మరి మెత్తగా అయిపోకుండా కొంచెం అలా ఉంటే సరిపోతుంది. దీనికోసం ఒక సగం కొబ్బరికాయ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకుందామండి. ఇలా మీరు ఎంత చిన్నగా ముక్కలు కట్ చేయగలిగితే అంత చిన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అండి. ఈ డ్రై ఫ్రూట్స్ పెద్దగా ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఏం పట్టవండి. ఇందులోకి జస్ట్ బాదము, కిస్మిస్, క్యాజూ నట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ ఇవి తీసుకుంటే చాలండి, చాలా టేస్టీగా బాగుంటుంది. స్పైసెస్ వచ్చి మనకి ఇప్పుడు దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు. దాల్చిన చెక్క వచ్చి ఒక 10 పీసెస్ అండి. యాలకులు వచ్చి ఒక 15, లవంగాలు వచ్చి ఒక స్పూన్ అండి. చాలండి, ఇవి సరిపోతాయి. ఇంతకు మించి స్పైసెస్ కూడా అవసరం లేదు దీనికి. ఈ స్పైసెస్తోనే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ స్వీట్ పులావ్. ఇప్పుడు ముందుగా మనము యాలక్కాయల్ని ఈ విధంగా దంచుకొని పెట్టుకుందామండి. మరి పౌడర్లా చేయకుండా జస్ట్ ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచుకొని ఒక పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోకి బాదం తీసుకుందామండి. ఈ బాదాన్ని ఇలాగా మొత్తం కూడా బద్దల్లా చేసి పెట్టుకోవాలండి. ఇవి మరి ఇలా పూర్తిగా వేస్తే అంత టేస్టీగా బాగోవండి. వీటిని ఇలా మరి చిన్న చిన్న స్లైసెస్లా కాకుండా ఇలా బద్దల్లా చేసుకొని గీలో ఫ్రై చేసేసుకుంటాం కదండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఇలా సెపరేట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక 50 ml వరకు ఘీ వేసుకుందామండి. ముందుగా ఈ 50 ml ఘీలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కోకోనట్ పీసెస్ని ఇందులో వేసేసి మొత్తం అన్నీ కూడా కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా రోస్ట్ చేసుకుందామండి. ఈ రోస్ట్ చేసుకోవడానికి దగ్గర దగ్గర మనకి 30 సెకండ్స్ వరకు పడుతుంది. కొంచెం రోస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. సో ఈ విధంగా మరీ ఎక్కువగా రోస్ట్ అవ్వకుండా జస్ట్ ఇలా సగం హాఫ్ రోస్ట్ అవుతే సరిపోతుందండి. వీటన్నింటిని కూడా ఇలా తీసుకొని ఒక పక్కన పెట్టుకుందాము. మనకి ఇప్పుడు ఇందులోకి మొత్తానికి 1 గ్లాసు రైస్కి 200 ml వరకు ఘీ పడుతుందండి. సో ఇప్పుడు ఇందాక మనం 50 ml వేసుకున్నాం, ఇంకొక 30 ml వరకు వేసుకొని ఇవన్నీ కూడా స్పైసెస్ దీంట్లో రోస్ట్ చేసుకుందామండి. ఈ ఘీ 200 ml అయితే కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇంకా అంతకన్నా ఎక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. ఇది 10 ml వచ్చి మనకి ఒక్క స్పూనుతో సరిపోతుంది. అలా ఒక 3 స్పూన్ల కిందన మీరు లెక్కల్లో అలా కూడా వేసుకోవచ్చు.
ఇలా మొత్తం అన్నీ కూడా బాగా దగ్గరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్లో కొంచెం బాదం వేసుకొని, ముందు బాదం వేసుకొని ఫ్రై చేసుకుందాం అండి. బాదం ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు బాదం వేసుకోవాలి. ఆ తర్వాత క్యాజూ నట్స్ అండి. క్యాజూ నట్స్ చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఈ క్యాజూ నట్స్ని వేసుకొని ఇంకొంచెం అవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చివరిగా కిస్మిస్ వేసి ఫ్రై చేసుకుందామండి. ఈ మొత్తం అన్నీ కూడా ఇలా మొత్తం అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా మొత్తం అంతా కూడా దగ్గరగా అయిపోయి కిష్మిష్ ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యి బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తూ ఉంటాయండి. ఇలా మొత్తం అన్నీ కూడా బాగా దగ్గరగా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇంకొంచెం ఘీ వేసుకుందామండి. ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఘీ వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మొత్తం మనం ఒక 100 ml వరకు మనం ఘీ యూస్ చేసామండి ఇక్కడికి. ఇలా మొత్తం అంతా ఈ కొంచెం బాగా దగ్గరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా ఈ కోకోనట్ కూడా వేసేసి మొత్తం అన్నీ కూడా ఒకసారి కలిపి బాగా మిక్స్ చేసుకుందాము. ఇవన్నీ కూడా బాగా రోస్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకుంది ఒక గ్లాస్ రైస్ అండి. ఈ గ్లాస్ రైస్కి అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కొంచెం బాగా మరిగిన తర్వాత ఇందులోకి మనం రైస్ తీసుకున్న అదే గ్లాస్తో ఫుల్గా ఒక గ్లాసు షుగర్ అండి, ఎగ్జాక్ట్గా సరిపోతుంది. 1 గ్లాస్ షుగర్ వేసుకుంటే ఇంకెంతకు మించి మీరు వేయవలసిన అవసరం లేదండి. స్వీట్ అది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇన్ కేస్ మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకొంచెం ఒక 2 to 3 spoons వరకు షుగర్ వేసుకోండి. అదంతా కూడా బాగా పాకం కొంచెం బాగా మరుగుతున్నప్పుడు అందులోకి ఇప్పుడు మనం కొంచెం ఫుడ్ కలర్ అండి. ఇందులోకి ఫుడ్ కలర్ వేసుకుంటేనే కొంచెం మనకి అట్రాక్షన్గా ఉంటుంది, టేస్ట్ కూడా మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. చాలా కొంచెం అండి, మీరు ఫుడ్ కలర్ ఇష్టపడిన వాళ్ళు జస్ట్ కొంచెం పించ్ వేసుకోండి. పించ్ వేసుకుంటే సరిపోతుంది, దానివల్ల ఏమీ అవ్వదు. ఫుడ్ కలరు జస్ట్ కొంచెం లైట్గా కలర్ వచ్చేలా వేసుకున్నా సరిపోతుంది. నేను కొంచెం ఇలా చిన్న స్పూన్తో ఒక హాఫ్ వరకు వేసానండి, కొంచెం అట్రాక్షన్గా ఉంటే పిల్లలు ఇష్టపడుతూ తింటారని. కానీ ఫుడ్ కలరు మ్యాక్సిమం కూడా అవాయిడ్ చేయండి, ఫుడ్ కలర్స్ వాడడం అంత మంచిది కాదు. కానీ ఈ స్వీట్లో ఫుడ్ కలర్ మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి, వేసుకుంటేనే ఆ టేస్ట్ అపీరియన్స్ బాగుంటుంది. సో కాబట్టి కొంచెం ఇలా ఫుడ్ కలర్ వేసుకొని మీరు మాత్రం మరీ స్కిప్ చేయకుండా ఫుడ్ కలర్ ఇష్టపడకపోతే లైట్గా కొంచెం వేసుకోండి. ఇది ఇప్పుడు ఇలా ఈ కన్సిస్టెన్సీ అంతా కూడా కొంచెం ఇలా థిక్గా అవుతున్నప్పుడు ఈ పాకం అంతా కూడా కొంచెం చిక్కబడుతుందండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఇలా ఉన్నప్పుడు కొంచెం థిక్గా షుగర్ అంతా కూడా ఇలా థిక్గా అయిపోయినప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ అంతా కూడా ఇప్పుడు ఇందులోకి వేసేద్దామండి. ఈ స్టేజ్లోనే ఇది పాకం అంతా కూడా కొంచెం బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇలా ఇప్పుడు మనం తీసుకున్న రైస్ అంతా కూడా ఇందులోకి వేసేసి ఇప్పుడు దీన్ని అంతా కూడా ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. ఈ రైస్ మనం ఫుల్గా మరీ ఎక్కువగా కుక్ చేసుకోకుండా ఇలా కొంచెం 98% వరకు కుక్ చేసుకుంటే అది పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా కూడా చూడ్డానికి కూడా బాగుంటుందండి, అపీరియన్స్ కూడా. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా ఈ రైస్ అంతా కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న ఈ మెథడ్ అయితే చాలా ఈజీ సింపుల్ మెథడ్ అండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ఈ స్వీట్ రైస్ని. మన ఇంట్లో రైస్ మిగిలిపోయినా కూడా నెక్స్ట్ డే మనం ఇలా స్వీట్ రైస్ కింద చేసి పెట్టుకుంటే అది 4 to 5 days వరకు కూడా అసలు అస్సలు పాడవదండి, చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసుకుని దాన్ని మనం వేడి చేసుకొని తింటే వేడివేడిగా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా మొత్తం అంతా కూడా ఈ షుగర్కి బాగా పట్టేలాగా మొత్తం అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందామండి. ఒక 30 సెకండ్స్ అలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపై ఇప్పుడు మూత పెట్టి 1 మినిట్ వరకు దాన్ని అలా వదిలేద్దాము. జస్ట్ 1 మినిట్ కరెక్ట్గా సరిపోతుందండి, అంతకుమించి అవసరం లేదు. 1 మినిట్ పెట్టి ఆ స్పైసెస్ అన్నీ కూడా రైస్కి ఆ స్మెల్ పట్టడానికి ఆ 1 మినిట్ అండి. ఇప్పుడు ఆ 1 మినిట్ తర్వాత మూత తీసేసి దీన్ని మొత్తం అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. మన దగ్గరుండి సిమ్లో పెట్టుకుంటూ హైలో పెట్టుకుంటూ స్లోగా దాన్ని మొత్తం అంతా కూడా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దాకా నేను చూపించిందంతా కూడా చాలా ఈజీ మెథడ్ అండి. ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం రైస్ పర్టికులర్గా కుక్ చేసుకునే కాకుండా మన ఇంట్లో మనం వండుకున్న రైస్ని కూడా కొంచెం పక్కకు తీసుకొని ఈ విధంగా మనం ఎంత తక్కువ క్వాంటిటీతో అయినా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుంటే చాలా బాగా కుదురుతుందండి, చాలా బాగుంటుంది. ఇది స్టోరేజ్ కూడా లాంగ్ పీరియడ్ వరకు ఉంటుందండి. ఇంతేనండి మన స్వీట్ పులావ్ చాలా టేస్టీగా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, మీకు నచ్చింది లేనిది నాకు కామెంట్స్లో ఒకసారి తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎన్ని స్వీట్స్ ఉన్నా కూడా ఈ స్వీట్ పులావ్ టేస్ట్ వేరేగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.